Welcome to mana news. విమానాశ్రయంలో గవర్నరు శ్రీ సిపి రాధాకృష్ణన్ గారికి ఘన స్వాగతం పలికిన కోలా ఆనంద్. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర secretary, Srikalahasti assembly party convener Kola Anand గారు తిరుపతి తిరుమల శ్రీవారి దర్శనం కోసం హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయంకు చేరుకున్న తెలంగాణ, జార్ఖండ్ మరియు పుదుచ్చేరి రాష్ట్రాల గవర్నరు శ్రీ సిపి రాధాకృష్ణన్ గారిని ఘనంగా కోలా ఆనంద్ స్వాగతం పలికారు. శ్రీకాళహస్తి స్వామివారి శేషవస్త్రం కప్పి దేవస్థానం తీర్థప్రసాదాలను, చిత్రపటాన్ని ఇవ్వడం జరిగింది. గవర్నర్ గారితో వీఐపీ లాంచ్లో కోలా ఆనంద్ ఆత్మీయ పలకరింపు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర secretary, assembly party convener Kola Anand, జిల్లా secretary, assembly co convener Mela Subrahmanyam Reddy, రాష్ట్ర ఓబీసీ మోర్చా సభ్యులు ఎస్వి రమణ, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, అధ్యక్షులు గరికపాటి రమేష్ బాబు, లింగాబత్తిన గోపాల్, కన్నా వెంకటేశ్వర్లు, జీవి అమర్నాథ్, ప్రధాన కార్యదర్శులు మద్దు వాసు యాదవ్, పుణ్యం ఢిల్లీ కుమార్, యువ మోర్చా అధ్యక్షులు తానిగొండ్ల భరత్ కుమార్ నాయుడు, సజ్జల హరీష్, కె హరీష్ రెడ్డి, పెద్దలపాలెం శివారెడ్డి, పుచ్చకాయల రమేష్ యాదవ్, ఇమ్మిడిశెట్టి మోహన్, సోరాబిందు కుమార్, సింగమాల గిరిధర్ బాబు, సిద్ధు, నాని, కోల మురళి తదితరులు పాల్గొన్నారు.